హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని కృపచేత క్షేమమే కదా ప్రియులారా. ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. మరి ఈ వాగ్దానాలు మీరు వింటూ మాత్రమే కాకుండా ఇతరులు కూడా షేర్ చేసి మీరు ఆశీర్వదించబడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రియులారా, తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 14వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది: సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. Titus 3:14. Our people must learn to devote themselves to doing what is good in order to provide for urgent needs and not live unprotective lives. ప్రేమునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచ్చిన భాగంలో మనమంతా ఇంగ్లీష్లో చదువుకున్నాం, కానీ తెలుగులో మనం చూస్తే మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను అని పౌలు భక్తుడు తీతుకి ఉత్తరం రాస్తూ ఈ మాటను తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే రెండు విషయాలు. ఒకటి, శ్రద్ధగా అన్న మాటను మనం నేర్చుకోవాలి, నేర్చుకొనుట అనే మాటను మనం నేర్చుకోవాలి. శ్రద్ధ కలిగి మనం ఉండాలి. ఏ పని చేసినప్పటికీ ప్రియులరా, మన సొంత విషయాల కొరకే కాదు కానీ ఇతరుల సంగతులను కూడా మనం చూడవలసిన వారంగా ఉన్నాం. విశ్వాసులుగా ఇలాంటి క్రమాన్ని మనము శ్రద్ధతో చేయాలి, వాటిని ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండాలని చెప్పి మనం చేస్తున్నాను. ఇది రచయిత అయిన పౌలు భక్తుని యొక్క ఉద్దేశం అయి ఉంది. సంఘాన్ని అలాగు తర్ఫీదు చేయటము ఆయన యొక్క నిశ్చయత అయి ఉంటుందండి. ప్రియులరా, మనం చూస్తూ ఉంటే పరిశుద్ధ లేఖనాల్లో అపోస్తలుల కార్యం 20వ అధ్యాయం 35వ వచనాన్ని చూస్తే, మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పాను. ప్రియులరా, చూసారా, యేసే చేసిన పనిని పౌలు భక్తుడు మాదిరి చూపిస్తూ చెబుతూ ఉన్నారండి.
అర్థం చేసుకున్నారు కదా. మన యొక్క జీవితాలలో మనమందరము యేసే చూపించిన మాదిరిని చేయవలసిన వారంగా ఉన్నాము. అది శ్రద్ధతో చేయాలి. దాన్ని నిరంతరము మనం నేర్చుకోవాలండి. శ్రద్ధతో వాటిని నేర్చుకుని మన యొక్క జీవితాలలో దాన్ని అప్లై చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, దేవుని నామము గనపరచబడుతుందండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ సమయోచితముగా సత్క్రియలు అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నీతో నాతో ఈ రోజున ఈ ఉదయకాలం ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? మంచి క్రియలన్నిటినీ మీరు శ్రద్ధగా చేయటానికి నేర్చుకోండి అని చెప్పి ఒక హెచ్చరికను మనకి ప్రభు ఇస్తూ ఉన్నారండి. మనము గనక రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనాన్ని గనక చూస్తే, పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇవ్వండి అని చెప్పి మరి ప్రభువు పౌలు భక్తుని ద్వారా మనకి మాట్లాడుతూ ఉన్నాడండి. నిజమే, పరిశుద్ధుల అవసరతలలో అంటే సేవకుల అవసరతలలో, దైవ సేవ చేస్తున్న వారి అవసరతలలో మనము పాల్గొంటూ వారికి ఏమి అవసరము చూస్తూ శ్రద్ధతో ఆతిథ్యం చేస్తూ ఉండాలంటండి. పిల్లలు చాలామందికి ఆతిథ్యం చేయటమే రాదండి. కనీసము మరి సంవత్సరంలో 1-2 సార్లు అయినా దైవ సేవకులను మీ ఇంటికి తీసుకుని వచ్చి ఆతిథ్యం ఇచ్చారో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. వీలైనంత మట్టుకి దైవజనులకి ఆతిథ్యం ఇవ్వటానికి తరచుగా నీవు ఆ పని చేయటానికి శ్రద్ధ చూపించినట్లయితే పిల్లల అద్భుతమైన దీవెనలు పొందుతావని చెప్పి చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. సత్క్రియ ఇది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే పిల్లల, గనురాలైన స్త్రీ ఏం చేసిందో తెలుసా? మరి దైవజనుడు ఆ ఊరు వస్తూ వెళుతూన్న దైవజనుడు చూసింది, ఎప్పుడు నీవు వచ్చినా సరే మా ఇంటిలోనే ఆతిథ్యం స్వీకరించాలని చెప్పి వేడుకుంది. శ్రద్ధతో తనకి ఆతిథ్యం ఇచ్చింది దైవజనునికి. ఎన్నో దీవెనలు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. తన లోటు అంతా కూడా భర్తీ చేయబడింది. ఎన్ని ఉన్నా ఏమిటండి, ఆ కుటుంబంలో బిడ్డలు లేరట. పిల్లల, దైవజనునికి ఆతిథ్యం ఇచ్చింది, శ్రద్ధ చూపించింది, ఒక గది కట్టించింది, ఆ యొక్క గదిలో ఆయనకు కావలసిన సమస్తాన్ని అమర్చింది, చక్కటి భోజన ఏర్పాట్లు చేసింది. ఎప్పుడు ఆ ఊరు వచ్చినప్పటికీ సేవ చేయటానికి మరి వారికి తానే మాత్రమే ఆతిథ్యం ఇవ్వాలని ఆశపడింది. తద్వారా మేలు పొందుకుంది. పిల్లరా, ఇక్కడ శ్రద్ధ కనబడతా ఉంది, నేర్చుకున్న విషయం కనబడతా ఉంది, సత్క్రియ కనబడతా ఉంది. మన యొక్క జీవితాలలో మనము ఎలాగూ చేస్తున్నామో లేదో ఆలోచన చేయండి. కనీసం కనీసం నీ దైవజనుని మరి ఇంటికి పిలిపించుకొని మరి ఆయనకి ఆతిథ్యం ఇచ్చి, వారికి ఆతిథ్యం ఇచ్చి నీవు మేలు పొందుకోవాలని శ్రద్ధ చూపించాలని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అంత మాత్రమే కాదు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 28వ వచనంలో చూస్తే, అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను అన్నమాట మనం చూస్తున్నాం. అంటే అక్కరలో ఉన్న వారి అవసరతలు తీర్చడానికి నీ కష్టార్జితంలోంచి, నీ చేతులతో చేసిన పనిలోంచి, నీ సంపాదనలోంచి కొంత సహాయం చేసే గుణం కూడా నీవు కలిగి ఉండాలి. అందుకొరకు అలాంటి సత్క్రియను నువ్వు శ్రద్ధతో చేయటానికి నేర్చుకోమని చెప్పి ప్రభు తెలియజేస్తున్నారు. ఇది నాన్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట ద్వారా మనతో ప్రభు హెచ్చరిస్తున్న విషయం ఏమిటంటే, నీవు సత్క్రియ చేయాలి, అది శ్రద్ధతో చేయాలి, అది ఎల్లప్పుడూ నేర్చుకోవాలి. ఇదంతా కూడా నిరంతర ప్రక్రియ అని చెప్పి ప్రతి విశ్వాస యొక్క జీవితంలో ఎంతో పాటించవలసిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలాంటి లక్షణాలు ఇప్పటి వరకు మీరు చేయకపోతే నేటి నుంచే మీరు ప్రారంభించమని చెప్పి మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన కృపలను మీరు అనుభవిస్తారు. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. పిల్లరా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 14వ వచనము, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునికి ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నెరవేర్పులోనికి రాబోతూ ఉన్నాయని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. స్వీకరించండి, ఆశీర్వదించబడండి, ప్రభుని స్తుతించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. అవును తండ్రి, నువ్వు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. నాయనా నీకు వందనాలు. ఇదేనా మీరు మాతో మాట్లాడారు, నీ వాక్కు ద్వారా మమ్మల్ని హెచ్చరించారు. సత్క్రియలను శ్రద్ధతో చేయటానికి నేర్చుకోమని చెప్పి నాయన మీరు మమ్మలను హెచ్చరించారు ప్రభా. నీ మాటను మేము స్వీకరించగలగటానికి నాయన, ప్రేమతో స్వీకరించగలగటానికి నాయన, ఉన్నది ఉన్నట్లుగా చేయగలగటానికి ప్రభా నాయన సహాయం చేయండి. అక్కర్లో ఉన్న వారిని ఆదుకునే మంచి మనసు ప్రభా, సేవకులకు ఆతిథ్యం ఇచ్చే నాయన చక్కటి శ్రద్ధాభక్తులు కనపరచడానికి నాయన అటువంటి మంచి మనస్సును ప్రభా మీరు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. మేలు కొరకై మా ప్రియ బిడ్డలను దర్శించి దీవించమని ప్రభా నాయన, నీ పట్ల నీ వాక్యం పట్ల శ్రద్ధ కలిగిన వారిగా ఎల్లప్పుడూ బ్రతుకున్నట్లుగా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. సమయం కొంచెంగా ఉందని చెప్పి నాయన ఎరిగి నీవు మాకు నియమించిన ప్రతి పనిని ప్రభా శ్రద్ధతో నేర్చుకుని చేయగలగటానికి, సత్క్రియలను చేయగలగటానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి ప్రభా. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో ప్రభా నీతి, న్యాయం, యథార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి. చీకు చింతల నుంచి విడిపించండి, రక్షించండి, బలపరచండి, ప్రతి అవసరతలు తీర్చండి నాయన. అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు ప్రభా, వాటన్నిటి నుంచి విడిపించండి. కోర్టు సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్య భర్తల మధ్య అసమాధానం, బిడ్డలు లేని సమస్యలు ప్రభా, అవివాహితలను జ్ఞాపకం చేసుకుని సాటిన సహాయాలు అనుగ్రహించండి. యవ్వని బిడ్డలకు, చిన్న బిడ్డలకు భద్రత దయచేయండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు అనుగ్రహించండి. మెట్టుకు మా ప్రియ పిల్లలందరిపై కనుదృష్టి ఉంచమని దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.